రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా 6 తర్వాత గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. అలా పెడితే చాలు, మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ధనాన్ని ఇస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో ఉండే కష్టాలు తీరిపోతాయి, మన బాధలన్నీ కూడా పోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గరండి ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనకు ఉండే కొన్ని రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి, కొన్ని రకాల బాధలు ఉంటూ ఉంటాయి. వాటిని తీర్చేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, శుక్రవారం పూట మనం ఏంటంటే చక్కగా గుమ్మాన్ని అలంకరించుకుంటాము. అలంకరించటం అంటే ఏమీ లేదు, గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి అనంతరం ఏంటంటే గుమ్మం దగ్గర కుడివైపు ఎడమవైపు కొంతమంది అంటే పువ్వులను పెట్టుకుంటారు, కొంతమంది పెట్టరు. కొంతమంది ఏంటంటే గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా అడ్డగీతల ముగ్గుని వేస్తూ ఉంటారు. అంటే గీతల ముగ్గు అని అంటూ ఉంటారు ఊర్లలో, ఆ ముగ్గును వేసుకుంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన గడపని అంటే నచ్చి మన ఇంటికి వస్తుందని ఒక భావన. అలానే కాకుండా ఏంటంటే గుమ్మంపై ఇలా వేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని కూడా మనం అనుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటేనండి, హిందూ సాంప్రదాయ ప్రకారం గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తూ ఉంటాము. గడప అనేది చాలా అంటే పవిత్రంగా మనం పూజిస్తూ ఉంటాము. గడప పూజ కూడా మనం చేసుకుంటాము. గుమ్మం దగ్గర ఏంటంటే కొన్ని పరిహారాలను చేస్తాము, కొన్ని విధి విధానాలను ఆచరిస్తాం. కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల మనకు చక్కటి ఫలితం అనేది వస్తుంది. కానీ గుమ్మం దగ్గర మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి, పాటించాలి. గుమ్మాన్ని ఎప్పుడు కూడండి ఆడవారు ఏంటంటే తొక్కకూడదు, కాలితో తన్నకూడదు, కాలితో తొక్కకూడదు, ఎక్కి నించోకూడదు, గుమ్మంపై కూర్చోకూడదు. గుమ్మంపై కూర్చొని అన్నం తినటం, గుమ్మంపై అంటే పడుకోవటం మనము నార్మల్గా గమనిస్తూ ఉంటాం. మన పెద్దవారు ఏం చేస్తారు, గుమ్మం దగ్గర ఏంటంటే తలపెట్టి పడుకుంటూ ఉంటారు. అలా చేయడం చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులకు దారి తీస్తుంది. ఇంట్లో మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. కాబట్టి ఇలా మీకు అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే గుమ్మాన్ని ఇలా మీరు అంటే చక్కగా పూజించుకోండి. అంటే శుక్రవారం నార్మల్గా ఏంటంటే ప్రతిరోజు చేయకపోయినా శుక్రవారం అయితే గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్లు పెట్టడం, ముగ్గు పెట్టడం, పుష్పాలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవడం సర్వసాధారణం. ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించుకోవడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి సాయంత్రం పూటండి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులే చెబుతున్నారు. కావున ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే మన ఇంట్లో ఉండే ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎంత పెద్ద కష్టమైనా సరే తీర్చేయటానికి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందనమాట.
ఇప్పుడు మన ఇంట్లో బాధ ఉంది, మన ఇంట్లో సమస్య ఉంది, ఎవరికి మనం చెప్పుకోలేము కదా. నలుగురికి చెప్పుకుంటే మన యొక్క సమస్య బాధను చూసి నవ్వుకుంటారని మనం భయపడిపోతూ ఉంటాం. ఇతరులతో మనం పంచుకోము కదా. కాబట్టి ఏంటంటేనండి, మన సమస్యని మనం తీర్చేసుకోవాలన్నా, మన సమస్య నుంచి మనం బయటపడాలన్నా సరే పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారం మీకు ఎంతలా సిద్ధిస్తుంది, ఎంతలా ఉపయోగపడుతుందంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేంత ఫలితం చూస్తారు. సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఎలాంటి నరదిష్టి చెడు దిష్టి ఉన్నా సరే వెళ్ళిపోతుంది. ఇంటి పరంగా ఏదైనా సమస్య ఉన్నా సరే వెళ్ళిపోతుంది అనమాట. ఏమీ లేదండి, ఒక రావి ఆకుని కానీ తమలపాకుని కానీ తీసుకోండి. రావి ఆకు దొరికితే రావి ఆకుని తీసుకోండి, తమలపాకు దొరికితే తమలపాకు తీసుకోండి. ఈ రెండు ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ రెండు ఆకులతో మనం పరిహారం చేయొచ్చు. రెండింటితో చేయాల్సిన పని లేదు. ఒక్క ఆకుని తీసుకుని దానిపైన ఏంటంటే చక్కగా మీరు అంటే కొంచెమంత గంధము, చిటికెడంత చిటికెడంత పసుపుని కలిపేసి ఆ రావి ఆకుని కొంచెం తుడిచేసి ఆ తర్వాత ఏంటంటే దానిపైన స్వస్తిక్ గుర్తును వెయ్యండి. అలా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత దాంట్లో ఏంటంటేనండి నిమ్మకాయను సగభాగానికి కట్ చేయండి, అంటే కొయ్యండి. కోసిన తర్వాత ఆ స్వస్తిక్ గుర్తుపై నిమ్మకాయని పెట్టేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా గుమ్మం దగ్గర మీ వీలుని బట్టి కుడివైపైనా సరే ఎడమవైపైనా సరే పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఇంట్లోకి వచ్చే చెడుని ఆపుతుంది, మన ఇంట్లో ఉండే ఇబ్బందిని తొలగిస్తుంది. మనకి ఏదైతే కష్టంగా మనం భావిస్తున్నామో, ఏదైతే సమస్యని మనం అనుభవిస్తున్నామో ఆ సమస్యని మనకు తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. అలాగే కాకుండా గుమ్మం దగ్గర ఈ పరిహారం మనం చేస్తాం కాబట్టి లక్ష్మీదేవి కూడా మన ఇంటిని అంటే ఇష్టపడుతుంది, మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల సమయం అంటే సంధ్యా సమయమే కదా. మీరు 6 దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. ఇదే సమయాలలో చేయాలని రూల్ ఏమీ లేదు, కానీ 6 గంటలు ఖచ్చితంగా దాటాలి, అంటే 6 దాటిపోవాలి. సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత ఈ పనిని ఎవరైతే చేస్తారో వారికి ఉండే సర్వ కష్టాలు 100% తీరిపోతాయి. వారి ఇంట్లో ఉండే చెడు దిష్టి, నరుదిష్టి, అలాగే కాకుండా దిష్టి దోషాల నుంచి కూడా వారు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు వివరంగా చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కాకుండా చాలా శక్తివంతమైన పరిహారంగా కూడా పరిగణిస్తారు. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం అనేది ఆచరించండి, చెయ్యండి. అలాగే కాకుండా ఏంటంటే మనము చక్కగా గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన ఇంటికి అంటే ఏదైనా చెడు ఆకర్షిస్తూ ఉంటుంది కదండి, ఆ చెడు నుంచి కూడా మనం బయటపడటానికి, ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మన కష్టాలు సమస్యలు తీరిపోతాయి. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే సంధ్యా సమయంలో అమ్మవార్లు అంటే దేవుళ్ళు దేవతలు మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారంటారు కదా. కాబట్టి ఆ సమయాలలో ఇది పెడితే చెడు అనేది రాదు, మంచి మాత్రం మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇది ఒక్కటి అంటే ఈ ఒక్క పరిహారం మీరు చేస్తారు కదా, ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతాన్ని చూస్తారు, మార్పుని చూస్తారు. రాత్రికి రాత్రి మీకు ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. కొన్ని అంటే చిన్న చిన్నవి మనకు తెలియకుండా ఉంటూ ఉంటాయి కదండి, అంటే బాధలు, ఇబ్బందులు, దిష్టి దోషాలు ఇలాంటివి ఏంటంటే మనకు కనిపించవు, కానీ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా అవి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి శుక్రవారం తిథి రోజున చక్కగా గుమ్మం దగ్గర ఇది పెట్టండి. మీరు అనుకోవచ్చు మాకు గుమ్మం బయట పెట్టుకునేంత వీలు ఉండదండి మేము అంటే కొంతమంది ఏంటంటే ఇలా పట్టణాలలో అపార్ట్మెంట్స్లో ఉంటారు కదండి, వారికి పెట్టే వీలుండదు. కొంతమందికి ఉన్నప్పటికీ కూడా వారు భయపడిపోతూ ఉంటారు కదా. అలా మీకు భయం ఉన్నా అలా పెట్టుకునే వీలు లేకపోతే మీ ఇంట్లో నుంచి అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. అంటే గుమ్మం లోపలి నుంచి కూడా పెట్టవచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు గుమ్మం బయటనైనా సరే పెట్టుకోండి, లేదంటే గుమ్మం అంటే లోపలి నుంచి అయినా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఫలితం వస్తుంది. ఎందుకంటే గుమ్మము మనకు బయట నుంచి అయినా ఒకటే, లోపలి నుంచి అయినా ఒకటే కదండి. కాబట్టి మన ఇంట్లో ఉండే చెడు వెళ్ళిపోవాలి, మన కష్టం తీరాలి, మన సమస్యలు అంటే తొలగిపోయి మనకు ఇల్లు అనుకూలించాలి, లక్ష్మీదేవి నిలయంగా మా ఇల్లు మారాలి, మా ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించాలి, ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మనకు ధనము ఆదాయము పెరగాలి అనుకునేవారు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనకు పండితులే చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇంకా రాత్రంతా కూడా ఉంచితే ఏమవుతుందంటే కనుక ఏదైతే చెడు వచ్చి మనని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మనకును అంటే సమస్యలు తెచ్చి పెడుతుందో ఆ సమస్యల నుంచి మనం బయటపడతాము. సమస్యలన్నీ కూడా పోయి చక్కగా ఉండటానికి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే రాత్రంతా కూడా ఉంచిన తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, ఇది తీసుకెళ్లి దూరంగా ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసుకోండి. మళ్ళీ మీ ఇంట్లోనే వేసుకున్నారనుకోండి, చెడంతా కూడా మీకే పడుతుంది, చెడంతా కూడా మీకే అంటుకొని మళ్ళీ మీరు చేసిన పరిహారం అనేది సిద్ధించదనమాట. ఫలితం అయితే పెద్దగా రాదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు పరిహారం చేసేటప్పుడు చూసుకోండి, ఎక్కడ పడేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, అలానే కాకుండా ఎలా పెట్టుకోవాలి అనేది మీరు గమనించుకోండి, చక్కగా అనుకొని చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ ఆకులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. వారు చూసి ఏమనుకుంటారో, వీరు చూసి ఏమనుకుంటారో, నలుగురు చూసి నవ్వుకుంటారేమో ఈ పరిహారం చేస్తే అని మాత్రం మీరు అనుకోకండి. నలుగురు వచ్చి మనకేమి పెట్టరండి. మనం బాగుంటే వారు ఏడుస్తూ ఉంటారు, మనం చెడిపోతే వారు నవ్వుతారు, అంతే. సమాజం గురించి మనం పట్టించుకున్నామనుకోండి, జీవితంలో ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళలేమని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలామంది కూడా చేస్తారు. చెయ్యటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి శుక్రవారం పూట ఈ పరిహారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మంచి అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అమ్మవారి యొక్క కృప కటాక్షాలతో, ఆమె యొక్క అనుగ్రహముతో మీకంతా కూడా మంచి జరగటానికి 100% అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ముఖ్యంగా ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఏదైతే కష్టం ఉంటుందో దాని నుంచి మీరు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. మనకు ఈ పురాణ గ్రంథం అనేది ఏంటంటే చాలా ప్రాచీన గ్రంథం అండి. అంటే ఇందులో అన్నీ కూడా ఏంటంటే మనం వెనకటి పరిహారాలు అంటాం కదా, అంటే మన పెద్దవాళ్ళు చేసుకున్నవి, మన ఋషులు చేసుకున్న పరిహారాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే వారి అనుభవాలతో చెప్పబడ్డవి. కాబట్టి వీటిని మనం అంటే పాటించటం వల్ల, వీటిని మనం చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇప్పుడు ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతాయి. ఆ గొడవలకు పులి స్టాప్ ఏంటో మనకు తెలియదు, అసలు అవి ఎలా ఆగుతాయో కూడా తెలియదు. ప్రతిరోజు మా ఇంట్లో గొడవ జరుగుతూనే ఉంటుంది, కానీ ఒక్క రోజు కూడా మా ఇంట్లో బాగుండే రోజు లేదండి, ఎందుకు జరుగుతుందో మాకు తెలియదండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి గొడవల నుంచి కూడా మీరు బయటపడతారు. అలాగే కాకుండా భార్యాభర్తలకు విపరీతంగా సమస్యలు వస్తూ ఉంటాయి. భార్య భర్తని గౌరవించడం, ఇలా గౌరవించుకోకపోవటం, ఇబ్బంది పడటం, గొడవలు పెట్టుకోవటం, కొట్టుకోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తాం కదా. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందండి. చాలా చక్కగా మీకు ఏంటంటే ఈ పరిహారం, ఒక్క పరిహారం ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. మీరు ఏంటంటే రావి ఆకునైనా సరే తీసుకోండి, తమలపాకైనా సరే తీసుకోండి. తమలపాకు అందరి దగ్గర ఉంటుంది కాబట్టి తమలపాకుని కూడా తీసుకోవచ్చు. కానీ నిమ్మకాయ ఖచ్చితంగా కోసేసి పెట్టాలండి. చిన్న అంటే మధ్య భాగానికి కోయండి. నిమ్మకాయని కోసేసి దానిపైన ఇంత కుంకుమ పసుపుని చల్లేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ కుంకుమ పసుపు నిమ్మకాయ ఈ ఆకంతా కూడా ఏంటంటే శక్తివంతమైనదనమాట. చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి మనకు మంచి చేయటానికి, అలాగే కాకుండా మనకు మంచి ఫలితాలను ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా దీన్ని ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేస్తూ మనం నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అంతేకాని మనం నియమాలను పాటించుకోకుండా పరిహారము చేస్తే సిద్ధిస్తుందా? సిద్ధించదు. ఎందుకంటేనండి చాలా మందిని మనం గమనిస్తాము, ఆడవారు ఏంటంటే ఇంట్లో ఏడుస్తూ ఉంటారండి, భర్తపై అలగటాలు, ఆడవాళ్ళు ఇంట్లో ఏడవటాలు, అలానే కాకుండా శాపనార్థాలు పెట్టటాలు, విపరీతంగా ఒకరిని తిట్టటాలు, ఒకరిపై కుళ్ళుకోవటాలు, అలాగే కాకుండా ఒకరి గురించి చాడీలు చెప్పటాలు, ఇలాంటివి చెయ్యకండి. ఇంట్లో ఆడవాళ్ళు ఎంత అంటే ఇప్పుడు ఇంటి ఇల్లాలు ఎంత కలకలలాడుతూ ఉంటుందో, ఎంత నవ్వుతూ ఉంటుందో ఆ ఇంటికి ఆనందము, అలానే కాకుండా ఆ ఇంటికి కళ, ఆ ఇంట్లో ఐశ్వర్యం అన్నమాట. అంతేకాని ఆడవారు ఎప్పుడు కూడా మన ఇంట్లో మనం ఏడుస్తూ, తిట్టుకుంటూ, పిల్లల్ని కొట్టుకుంటూ, భర్తపై అలగటాలు, భర్తని హింసించటాలు ఇలాంటివి చెయ్యకూడదు. ఇలాంటివి చేస్తే ఏంటంటే అక్కడ దుష్టశక్తులు ప్రవేశిస్తాయి, అక్కడ నరకానికి ఆ ఇల్లు దారి తీస్తుంది. అలానే కాకుండా ఏంటంటే నరకన్ను అధికంగా ఇంటిపై పడుతుంది. ఎప్పుడు కూడా ఏంటంటే వారు ఎంత చేసినా కానీ ఆ ఇంట్లో కలిసి రాదనమాట. చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి చాలా వరకు కూడా ఏంటంటే అనార్థాలకు దారి తీస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆడవారండి ఎప్పుడు కూడా మనము భర్తపై అలగాలి, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రమే అలగాలి. ఎప్పుడు పడితే అప్పుడు కొంతమంది అయితే భర్తని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం కదా. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే పిల్లల్ని తిట్టడాలు, తల్లి పిల్లల్ని ఎప్పుడు కూడా శాపనార్థాలు పెట్టడం, తిట్టడం ఇలాంటివి చేయకూడదు. ఇంట్లో ఎప్పుడు కూడా ఏడవకూడదు. ముఖ్యంగా మన ఇంట్లో ఏంటంటే దేవతలు ప్రవేశించాలన్నా, దేవుళ్ళు మన ఇంట్లోకి రావాలన్నా, అమ్మవారు మన ఇంట్లో తిరగాలన్నా మనం ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోకూడదు. అంటే ఎప్పుడు కూడా వేరే వాళ్ళ గురించి చెడుగా మన ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలా మాట్లాడుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశిస్తుందన్నమాట. అమ్మవారు కూడా అనుకుంటుందన్నమాట, ఎప్పుడు మంది మీదనే కుళ్ళుకుంటూ ఉంటుంది, ఈమెకు దైవానుగ్రహం ఎందుకనేసి మన ఇంటిని వదిలి వెళ్ళిపోతుందని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ ఆకుని ఖచ్చితంగా పెట్టుకోండి.